హాయ్ అండి. ఎన్ని రోజుల నుంచి మనమందరము ఎదురు చూస్తున్న వరలక్ష్మి వ్రతం అయితే వచ్చేసింది కదండి. మా ఇంటి వరమహాలక్ష్మి వ్రతం పూజా విశేషాలు ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. అంతేకాకుండా నాకు ఎంతో క్లోజ్ ఫ్రెండ్, మీ అందరికీ తెలిసిన ఒక యూట్యూబర్ని కూడా ఇవాళ వీడియోలో మన వీడియోలో చూడండి. ఇంకా తర్వాత ఓన్లీ వరమహాలక్ష్మి వ్రతమే కాదు, అదే రోజు మా మ్యారేజ్ డే వచ్చింది. మా మ్యారేజ్ డే విశేషాలు, అంతేకాకుండా అమ్మవారి వ్రతము, నేను ముత్తైదులకు ఇచ్చిన వాయినాలు, ఫస్ట్ టైం అమ్ముకు నేను ఇస్తున్న వాయినం అంతా ఈ వీడియోలో ఉంటుంది. వీడియో అయితే మేము ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు కూడా మంచి ఎట్లా మంచి పాజిటివ్ వైబ్స్, అంతేకాకుండా అమ్మవారి అనుగ్రహం కూడా మన వీడియో ద్వారా కూడా పొందుతారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, ఇంకా ఏదైనా పండగ వచ్చినా లేకుంటే ఇలాంటి వ్రతాలప్పుడు ముందు రోజే మనం అన్ని పనులు చక్కగా చేసుకొని రెడీ అవుతాం కదండి. అందుకని నేను కూడా గురువారం రోజు ఇక్కడ రేపు వ్రతం కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఇలా క్లీన్ చేశాను. అంటే నేను ఒక్కదాన్ని కాదులేండి, ఈ వ్రతంలో ముఖ్యంగా ఎనభై పర్సెంట్ పని అంతా కూడా అమ్మునే చేసింది. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. ఇక్కడ వెండి పూజా సామాగ్రి, అలాగనే పెద్ద పెద్ద దీపాలు, తర్వాత ట్రేలు అది కావాల్సి ఉంటాయి కదా పండ్లకు, పూలకు, అలాగనే వాయనం ఇచ్చేదానికి బ్లౌజులకు అన్నిటికీ. అందుకని ముందు రోజే ఇదిగోండి అన్నీ ఇలా క్లీన్ చేసేసి ఇలా ఒక క్లాత్ కానీ కప్పి పెట్టామనుకోండి కలర్ చేంజ్ కాకుండా ఉంటాయి. ఇంకా ఇంకా పసుపు కుంకుమ ముత్తైదులకు వాయనం ఇద్దామని చెప్పేసి చిన్న చిన్న బాక్సులు తీసుకొని వచ్చాను. ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేశాను కదండి. ఇదిగోండి పసుపు కుంకుమ ఇలా నింపి పెట్టాము. పసుపులో అలాగనే కుంకుమలో కొంచెం జవ్వాది పౌడర్ కలిపానండి. అలా కలిపితే మంచి సువాసన వెదజల్లుతుంటుంది. మనం వాడేటప్పుడు కానీ ముత్తైదులకి ఇచ్చింటే వాళ్ళు వాడేటప్పుడు కూడా మంచి సువాసనతో ఉంటుంది కదా. అమ్మవారికి మనం ప్రతి స్వరూపంగానే ముత్తైదులకి ఇస్తాం కదండి. అందుకని ఇలా అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇంకా అమ్ము అలాగనే బాబు అందరు ఇక్కడ ముందు రోజుగానే మనము బ్యాక్ డ్రాప్ అనేది డెకరేట్ చేయొచ్చు, లేకుంటే మరుసటి రోజు అంటే శుక్రవారం రోజు పూజ అప్పుడు ఇబ్బంది అవుతుంది కదా అనేసి ఇంకా సోఫాలన్నీ పక్కకు సర్దుతున్నారండి. ఇదిగోండి అమ్మకు వర్క్ ఉంది. వర్క్ ఉన్నా కూడా వర్క్ కాసేపు పక్కన పెట్టేసి ముందు బ్యాక్ డ్రాప్, తర్వాత మనం ఎక్కడైతే అమ్మవారిని ప్రతిష్టాపన చేయాలి అనుకుంటున్నామో అదంతా నీట్గా శుభ్రం చేసేసి కొంచెము ముగ్గు అలా వేసి పెడితే ఎర్లీ మార్నింగ్ లేసి తర్వాత నేను నా పనులు చేసుకుంటుంటే నిదానంగా అమ్మ వచ్చి జాయిన్ అవుతుంది కదా అనేసి నా ఆలోచన అనమాట. అందుకనేసి అమ్మకు అలా చెప్తుంటే సోఫాలన్నీ పక్క తీసి పెట్టేసి తర్వాత అమ్మవారిని ఎక్కడ ప్రతిష్టాపన చేయాలనో అక్కడంతా శుభ్రం చేసేసి ఇంకా పనులు అనేది ఉంటాయి కదండి. నేనైతే పది రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. వరలక్ష్మి వ్రతం ఈసారి బాగా ఘనంగా జరుపుకోవాలి. రెండు సంవత్సరాలు అయిందండి, మీకు గుర్తుండే ఉంటుంది. ఫస్ట్ నుంచి మన వీడియోస్ చూసిన వాళ్ళైతే కనుక ఫస్ట్ రెండు సంవత్సరాల క్రితము అమ్మ వ్రతం చేద్దాము అనుకున్నప్పుడు ఇలా శ్రావణ మాసం అప్పుడే అమ్మకు హెల్త్ బాగాలేక ఆపరేషన్ జరిగింది, మీకు గుర్తుండే ఉంటుంది. అమ్మ గురించి మీరు చాలామంది అడుగుతూ ఉంటారు. నిన్న వ్రతం రోజు కూడా అమ్మ వచ్చిందండి. కానీ ఎక్కువ అందరితో హడావిడి హడావిడిగా ఉండడం వల్ల అమ్మ ఎప్పుడొచ్చినా కానీ నాకు వీడియో తీయాలి అమ్మను సపరేట్గా అనేది అనిపించదండి. నాకు ఆపరేషన్ జరిగిన తర్వాత అమ్మ వచ్చి కాకరకాయ పచ్చడి అంది కూడా పెట్టింది. ఆల్రెడీ ఆ వీడియో ఉంది కానీ ఎడిట్ చేసే ఓపిక లేక అలాగనే ఉందనమాట. మళ్ళీ ఎప్పుడన్నా అమ్మ వచ్చినప్పుడు సపరేట్గా ఇలా హడావిడి హడావిడి లేకుండా ఉన్నప్పుడు మాత్రం వీడియో అనేది తీస్తాను. ఇంకా పూజకు సంబంధించి పూలు, పండ్లు, అలాగనే అరటి పిలకలు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఇదిగోండి బ్యాక్డ్రాప్ అయితే ఇలా సెట్ చేసాము. నిజంగా అండి ఒక్క బ్యాక్డ్రాప్ అలా వేయంగానే నిజంగా ఎంత కలగా అనిపించింది అంటే అండి, ఆహా మన ఇంట్లో పెద్దగా ఫంక్షన్ జరుగుతుందేమో, గ్రాండ్గా ఫంక్షన్ చేస్తున్నామేమో అన్నంతగా హ్యాపీనెస్ వచ్చింది. ఈ బ్యాక్డ్రాప్ దగ్గర దగ్గర మూడు సంవత్సరాల క్రితము హైదరాబాద్లో శ్రీ గాయత్రి పూజా స్టోర్స్ అని అప్పుడు తీసుకున్నానండి. బ్యాక్డ్రాప్తో పాటు అమ్మవారి ముఖాలము. ఇంకా తర్వాత నార్మల్గా ఒక సంవత్సరం పూజ అయితే చేశాను, కానీ ఇంకా సపరేట్గా ఇలా బ్యాక్డ్రాప్ వేసి చేయాలి అంటే సందర్భం కుదరలేదనమాట. అమ్మకు బాగాలేక తర్వాత మా అమ్మాయి చనిపోయి రెండు సంవత్సరాలు గ్యాప్ అనేది వచ్చింది. ఈ సంవత్సరం ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి బ్యాక్డ్రాప్ అలా వేశాను. సైడ్లో కొంచెం స్పేస్ అలా ఉంటే ఆర్టిఫిషియల్ క్రీపర్స్ ఉంటాయి చూడండి, అవి పెట్టేశాను. నిజంగా అండి సూపర్గా అనిపిస్తుంది కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మాకు బాగా సెట్ అయిపోయింది అనమాట ఆ గోడకి. ఇంకా అమ్మ అయితే వర్క్ చేసుకుంటూనే ఉంది. తను కాసేపు వర్క్ పక్కన పెట్టేసి కొంచెంగా ఇదిగమ్మ ఇలా పసుపు రాసి అలాగనే బియ్యం పిండితో ముగ్గు వేసి పెట్టు. నిదానంగా నేను తెల్లవారుజామున లేచి కొంచెం ఇల్లంతా మళ్ళీ ఇల్లు క్లీన్ చేశాకనే ఈ బ్యాక్డ్రాప్ వేయడము, తర్వాత ఇక్కడ అమ్మతో పసుపు రాపిచ్చేసి ఇలా బియ్యం పిండితో ముగ్గు అలాగనే పసుపు కుంకుమ వేయించి పెట్టానండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ నేను కిందికి వంగి అలా చేసుకోలేను కదా అని చెప్పేసి. తర్వాత ఎర్లీ మార్నింగ్ లేచి ఇదిగోండి ఇలా అమ్మవారిని దేవుళ్ళందరినీ సింపుల్గా అలాగనే మంచిగా ఇలా అలంకరించేసి పూజ గదిలో పూజ అయితే చేసామండి. ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ చాలా సంతోషంగా చాలా హ్యాపీగా మా ఇంట్లో వరలక్ష్మి వ్రతము అలాగనే పూజ జరుపుకున్నాము. రకరకాల ప్రసాదాలు ప్రిపేర్ చేసాము. ఈ సంవత్సరం అయితే నాకు చాలా సంతోషం ఇంకా ఎక్కువ డబల్ రెట్టింపు అయిందండి. ఎందుకంటే ప్రతి సంవత్సరము ఏదైనా ఇంట్లో పూజలు పండగలు అలాంటివి ఉన్నప్పుడు నేను ఒక్కదాన్నే తిప్పలు పడేదాన్ని అనమాట. అమ్మో ఏ టయానికో లేచి వచ్చేది, లేకుంటే కనుక కొబ్బరికాయ కొట్టే టయానికి, లేకుంటే ఎప్పుడో ఒక హాఫ్ అన్ అవర్ ముందు అలా వచ్చేసి పూలు అలంకరించడము అలా మాత్రమే చేసేది. కానీ ఈ మధ్యకాలంలో అండి ఏ పూజ చేయాలన్నా ఇంట్లో ఏది పని పట్టుకున్నా కూడా ఫస్ట్ తనే ముందుండి అన్నీ చేయడము నాకు చాలా ముచ్చటేస్తుంది అనమాట. అమ్మో రేపు పెళ్ళయి వెళ్ళిపోతే నా పరిస్థితి ఏందా అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. కానీ చూడాలి, తప్పదు కదా. ఇంకా పూజ అయితే అలా చేశాను, నిండుగా అలంకరించాను, మనస్ఫూర్తిగా అమ్మవారిని పూజించాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత హాల్లో కొంచెం టీపా ఏర్పాటు చేసేసి అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేసిన తర్వాత ఇక్కడ అమ్మ అయితే కలశానికి నిండుగా పువ్వులతో అలంకరించింది. నేనేమో వంట రూమ్లో రకరకాల ప్రసాదాలు చేస్తూ హడావిడి హడావిడిగా ఇదిగోండి ఇలా అలసంద వడలు చేస్తున్నాను. వరలక్ష్మి వ్రతం అనేసరికి మనము తొమ్మిది రకాల ప్రసాదాలు, పదకొండు రకాల ప్రసాదాలు, ఎవరికి తోచినంత ఎవరికి ఓపుకున్నంత అలా ప్రసాదాలను చేస్తుంటాం కదండి. మీరు ఎన్ని రకాల ప్రసాదాలు చేసారో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే తొమ్మిది రకాలు అనుకున్నాను, చూద్దాము ఓపిక ఉంటే పదకొండు రకాలైనా చేయొచ్చు కదా అన్నట్టుగా ఇక్కడైతే అలసంద వడలు వేస్తున్నాను. ఇలా తొమ్మిది రకాలు పదకొండు రకాల ప్రసాదాలు అంటారు కానండి, చాలా తొందరగానే మనం ప్రిపేర్ చేయొచ్చండి. ఎందుకంటే ఒక్క రైస్తోనే మనం దగ్గర దగ్గర మూడు నాలుగు ప్రసాదాలైనా ప్రిపేర్ చేయొచ్చు కదండి. చిత్రాన్నం చేయొచ్చు, దద్దోజనం చేయొచ్చు, తర్వాత పులిహోర చేయొచ్చు, తర్వాత బియ్యం పాయసం చేయొచ్చు, తర్వాత పప్పుల పొడి ఇంకొక నైవేద్యం సమర్పించవచ్చు, తర్వాత వడపప్పు, పానకము, చలిమిడి, ఇవన్నీ చాలా సింపుల్గానే తయారైపోతాయండి. ఇంకా ఇదిగోండి ఇలా అలసంద వడలు, తర్వాత మా సైడ్ ఓలిగలు అంటాము, భక్షాలు, తర్వాత పూర్ణం కుడుములు, అవి కొంచెం టైం తీసుకుంటాయి అన్నమాట. ఇదిగోండి ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. బియ్యం పాయసము, తర్వాత అలసంద వడలు, దద్దోజనము, చిత్రాన్నము, తర్వాత ఉడకబెట్టిన శనగ గుగ్గిళ్ళు, అంతేకాకుండా నానబెట్టిన శనగలు, పానకము, వడపప్పు, తర్వాత పూర్ణం భక్ష్యాలు, అలాగనే పూర్ణం కుడుములను చేసామండి. అంటే నేను ఒక్కదాన్ని చేయలేదు. ఇందులో ప్రతి ఒక్క వంటలో దగ్గర దగ్గర నేను ఒక ఫార్టీ పర్సెంట్ వరకు నా చెయ్యి ఉంటే ఆ తర్వాత సిక్స్టీ పర్సెంట్ చెయ్యి అమ్ముది ఉంటుందండి. తనే ప్రసాదాలు.
ఇంట్లో అందరూ కొంచెం హెల్ప్ చేసినారులేండి. ఆ డాడీ, విష్ణు ఏదో ఒక దాంట్లో. <chuckles>
కానీ వాళ్ళ హెల్ప్ అట్లా వచ్చేసి ఏదైనా కానీ అవి ఇవ్వడమా తీయడమా అట్లాంటి హెల్ప్ కానీ ప్రతి ఒక్కటి. ఇదిగోండి చిత్రాన్నానికి నిమ్మరసం పిండడం దగ్గర నుంచి, తర్వాత తాలింపు పెట్టడం దగ్గర నుంచి, దద్దోజనం తనే చేసింది, పూజ దగ్గర తనే చెయ్యి తనదే అనమాట. ఈసారి వ్రతం అంతా అమ్ముకే ఫలితం దక్కాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలా ఏం లేదు మనందరికీ.
వాయనం కూడా ఈసారి అమ్ముతోనే ఇప్పించానండి.
<chuckles> <chuckles> నే మే నేను అమ్మ చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం వరలక్ష్మి వ్రతం కోసము. అయినా ఇంకా వారం ఉందిలే, ఇంకా పది రోజులు ఉందిలే అనుకుంటూనే ఉన్నాం. ని ఆ!
రోజులు ఎంచుకుంటున్నాం కదా.
నిన్న చూస్తే మాత్రం ఏంటి అప్పుడే వచ్చేసిందా, రేపేనా అన్నట్లుగా ఉండింది. <chuckles>
డెకరేషన్ అంతా కూడా అమ్మునే చేసిందండి. ఇంకా చెప్పాలంటే శారీ కూడా అమ్మునే కట్టించింది. దీపాలు వెలిగడం కానీ, ఇదిగోండి వెనక డెకరేషన్ పామ్ ట్రీస్, తర్వాత అరటి పిలకలు ఇలా సెట్ చేస్తే బాగుంటుంది, అమ్మవారిని ఇలా కూర్చోబెడితే బాగుంటుంది, మాలలు ఇలా వేస్తే బాగుంటుంది.
ఇదిగోండి శారీ డ్రేపింగ్ మాత్రం చాలా బాగా కుదిరింది. అసలు ఎంత బాగుండిందంటే ఆ రోజు మాత్రం.
అసలు గుళ్ళో అమ్మవారిని చూసినట్టే అనిపించిందండి. వచ్చిన ముత్తైదులందరూ కూడా, వాయనం తీసుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా నిజంగా గుళ్ళోనే అమ్మవారిని చూసినంతగా అనిపించింది మాకు అని వాళ్ళు సంతోషంగా అమ్మవారిని చూస్తూ చెప్తుంటే నిజంగా ఇంతకు మించిన అదృష్టం ఏముంది, అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించారు కదా అనిపించింది అనమాట.
చాలా హ్యాపీగా అనిపించింది. అందరికీ వాయనం ఇవ్వడం, ఇలా అందరినీ <smacks lips> ఇలా కాళ్ళకి పసుపు రాసి అలాగే ఆశీర్వాదం తీసుకొని ఇలా చాలా మంచిగా అనిపించింది నాకైతే ఆ రోజు.
ఈ సంవత్సరము వచ్చిన ముత్తైదులందరికీ అమ్ముతోనే అండి. అమ్మునే వాయనం ఇచ్చింది. వాళ్ళకి పసుపు రాసి వాళ్ళతో అక్షింతలు ఆశీర్వాదము తనే తీసుకుంది. కానీ ఫస్ట్ వాయనం అమ్ముకు నేనే ఇచ్చానండి. ఇదిగోండి అమ్ము, మీకు చెప్పాను కదా అప్పుడు కర్నూలుకి వెళ్ళినప్పుడు కూడా ఒక వీడియోలో షేర్ చేశాను చూడండి, ఇలా ఫస్ట్ ఆ వాయనం అమ్ముకి ఇవ్వాలి అనుకుంటున్నానని చెప్పేసి. ఇదిగోండి అమ్ము అయితే ఇలా శారీతో రెడీ అయిపోయింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
<chuckles>
డ్రెస్ వేసుకుంటాను డ్రెస్ వేసుకుంటాను అంటే అరిసాను అనమాట. ఇలా ట్రెడిషనల్గా సాంప్రదాయబద్ధంగా మనం ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు శారీ కట్టుకుంటే బాగుంటుందమ్మా, లేకుంటే లెహంగా ఓణి వేసుకో అని చెప్పాను. మొన్న ఎప్పుడో వీడియోలో కూడా చీర కట్టుకుంటే బాగుంటుంది అమ్ము అని కూడా అన్నారనమాట. అది గుర్తొచ్చేసి ఆ కామెంట్ చూసి నేను రెడీ అవుతానని చెప్పేసి ఇలా శారీ కట్టుకొని వచ్చింది. నేనైతే అమ్మకు ఫస్ట్ వాయనం ఇచ్చాను. ఇంకా ఇంకా చెప్పాలంటే అండి, ఆ వరలక్ష్మి వ్రతం రోజే మా పెళ్లి రోజు అండి. అసలు పెళ్లి రోజు అనేది కూడా మర్చిపోయానండి. లేకుంటే కనుక వారం పది రోజుల నుంచి మా వారిని మా మ్యారేజ్ డే వస్తుంది, మ్యారేజ్ డే వస్తుంది, మ్యారేజ్ డే వస్తుందని నేను గుర్తు చేసేదాన్ని అనమాట. వరలక్ష్మి వ్రతం వస్తుంది దగ్గరికి, మూడు రోజులు ఉంది, నాలుగు రోజులు ఉంది అని గుర్తుంది, కానీ మా పెళ్లి రోజు అనేది పూర్తిగా మర్చిపోయాను.
శుక్రవారం అదే వరలక్ష్మి వ్రతం రోజు పొద్దున మా వారు చెప్పారనమాట, మన పెళ్లి రోజే ఈ రోజు అని. అప్పుడు గుర్తొచ్చిందండి. అంతగా వరలక్ష్మి వ్రతం మీదనే నాకు అమ్మవారి మీదనే ధ్యాస ఉంది, కానీ మా పెళ్లి రోజు పూర్తిగా మర్చిపోయాను. అందుకని ఉదయం కొంచెం పని అలా ఉన్నింది కదండి, అందుకని సాయంత్రం అమ్మవారి పూజ చేసిన తర్వాత మా వారితో కూడా ఆశీర్వాదం తీసుకున్నాను.
మామూలుగా అయితే పెళ్లి రోజు బాగా గ్రాండ్గా ఇంకోలాగా చేద్దాం అనుకున్నాం, కానీ వరలక్ష్మి వ్రతం రోజే వచ్చింది కాబట్టి ఇంకా ఘనంగా చేసుకున్నట్లే అనిపించింది మా అందరికైతే.
నాకైతే అమ్మవారిని అలాగనే చూస్తూ ఉండబుద్ధి అవుతుందండి. సర్జరీ అయ్యాక ఇంకా ఇప్పుడేనండి పూజ కోసం అనేసి అలా కింద కూర్చొనేసి అమ్మవారిని చూస్తూ ఇంకా వాయనం ఇవ్వడానికి అన్నీ ఇక్కడ సిద్ధం చేసుకున్నంత లోపలనే మీ అందరికీ తెలిసిన ఒక యూట్యూబరు, నా క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పొచ్చు, మా లోకల్ యూట్యూబర్స్ అనమాట. నేను అలాగే సఖీ డైరీస్ విజయ, చాలామందికి తెలిసే ఉంటుంది, తెలిసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా పసుపు తీసుకుందరా విజయ అనేసరికి వచ్చింది. చాలా సంతోషంగా అనిపించిందండి. ఎప్పుడో అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకోవడమే కానీ డైరెక్ట్గా ఒకసారి అసలు మమ్మల్ని దేవుడే కలిపాడేమో అనిపిస్తుందండి. మీరు ఫస్ట్ నుంచి మా వీడియోస్ అలాగే సఖీ డైరీస్ విజయ వీడియోస్ చూస్తుంటే కనుక మీకు తెలిసే ఉంటుంది. దగ్గర దగ్గర మూడు సంవత్సరాల క్రితమేమో అండి, వైకుంఠ ఏకాదశి రోజు మేము రామాలయంలో కలిసాము. అప్పుడు కూడా ఒక వీడియో పెట్టాను చూడండి. తర్వాత అప్పటి నుంచి ఫోన్లో మాట్లాడుతూ ఉండేవాళ్ళము. మొన్న ఆపరేషన్ అయినప్పుడు పాపం తను హాస్పిటల్కి వచ్చి కలిసింది, మాట్లాడింది. అప్పుడప్పుడు ఏంది రెండు మూడు రోజులకు ఒకసారి డైలీ అక్కతో మాట్లాడినట్టు ఫ్రెండ్తో మాట్లాడినట్టు ఫోన్లో గంటలు గంటలు మాట్లాడుతుంటాము. అందుకని వాయనం తీసుకుందరా విజయ అనేసరికి వచ్చేసి చాలా సంతోషంగా అనిపించిందండి నాకైతే. ఇదిగోండి నేనైతే ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, కానీ తను కూడా వీడియో షూట్ చేసుకుందండి. తను డైరెక్ట్గా ఒకవేళ వీడియో పెట్టేస్తే మీరు కూడా కంప్లీట్ వీడియో అనేది తన ఛానల్లో చూడండి. ఇక్కడ చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎంత బాగా మాట్లాడుకుంటాము అంటే అండి, సొంతం సిస్టర్స్ ఎలా ఉంటారో మేము కూడా అలాగనే ఉంటాము. ఇక్కడ అమ్ము చేత వాయనం ఇప్పిస్తున్నాను.
ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ. ఆంటీకి వాయనం ఇచ్చినందుకు నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మకు ఆంటీ ఎలా ఫ్రెండ్, ఆంటీ కూతుర్లు పునీత అలాగే సోనియా అక్క కూడా నాకు మంచి ఫ్రెండ్స్ అనమాట. మేము కూడా ఒక ఫ్యామిలీ లాగా మంచిగా మాట్లాడుతూ ఉంటాము.
ఇలా విజయ అమ్ముతో మాట్లాడుతుంటే సోనినో పునీతనో వచ్చింటే బాగుండేది కదా విజయ అని చెప్పేసి నేను ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాను. తను ఉన్న కొంచెంసేపు అయినా కానీ చాలా సంతోషంగా ఒక అక్కతో మాట్లాడినట్టుగా, ఒక సొంత స్నేహితురాలతో మాట్లాడినంతగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇంకా అందరికీ వాయినాలు ఇచ్చిన తర్వాత నేను అమ్ము ఇక్కడ అమ్ము పుష్పార్చన చేస్తుంటే నేను ఇక్కడ కుంకుమార్చన చేస్తున్నానండి. ఉదయం కొంచెం లేట్ అయింది కదా అని చెప్పేసి ఇప్పుడు పుష్పార్చన కుంకుమార్చన చేసుకున్నాము. తర్వాత ఏకహారతి, పంచహారతి, తర్వాత ముత్యాల హారతి ఇచ్చేసి ఇదిగోండి ఇంకా పూజ అయితే చేసాము. చాలా ఘనంగా మాకున్నంతలో మాకు చేతనైనంతలో అమ్మవారి ప్రసాదాలు చేసి ఇలా అమ్మవారి పూజ అయితే చేసుకున్నాము. ఎంత ఘనంగా చేసామా, ఇన్ని ప్రసాదాలు చేసామా అనేది కాదు కానండి, మన మనసులో అమ్మవారి పైన భక్తి చేయగలిగేంత శక్తి ఉండేసి అమ్మవారిని మనస్ఫూర్తిగా మనసు ధ్యానం లగ్నం చేసేసి అమ్మవారి పూజ చేసుకుంటే ఆ వరమహాలక్ష్మి వరాలు మనం అడగకుండా ఇస్తారనేసి నేను నమ్ముతుంటాను. అంతేకాకుండా ఈ సంవత్సరం ఇంకా సంతోషంగా అనిపించిన విషయం ఏంటంటే అండి, ముక్కాలు పర్సెంట్ వరమహాలక్ష్మి వ్రతంలో అమ్ము చేయి ఉంది. అమ్ముతో పూజ చేయించాను. అంతేకాకుండా అమ్ముతో వాయినాలు ఇప్పించాను. అంతేకాకుండా అమ్ముకు నేను ఫస్ట్ టైం వాయనం ఇచ్చాను. చాలా సంతోషంగా అనిపించింది. అదండి మా ఇంట్లో వరమహాలక్ష్మి అమ్మవారి పూజా విధానము. అంతేకాకుండా పూజ మీతో షేర్ చేశాను. ఆ అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలి, అందరిలో మనం ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఇదిగోండి అమ్మవారిని ఇలా నిండుగా అలంకరించాము. మీరు చాలా మంది చెప్పారనమాట, నేను ఇలా అమ్మవారి చీరలు తీసుకున్నానంటే ఏ శారీ కట్టియాలి అని అడిగినప్పుడు ఎల్లో శారీ బాగుంటుందని చెప్తే అదే తీసుకొని కట్టించాము. ఆ చీరలో అమ్మవారు నిజంగా అండి మమ్మల్ని ఆశీర్వదించడానికి నవ్వుతూ వచ్చినట్టుగా అనిపించింది. అదండి వాళ్ళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చింటుంది. అలాగనే అమ్మవారి అనుగ్రహం ఈ పూజ ద్వారా ఈ వీడియో ద్వారా మీరు కూడా పొందాలని ఆశిస్తూ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి మన ఛానల్ను. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.